హాయ్ అండి అందరికీ. ఈ బ్లౌజ్ యొక్క కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చూపిస్తానండి. ఫ్రంట్ వచ్చేసి కట్ వర్క్ అనమాట, డిజైనరు. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా డిజైన్ వచ్చిందండి. ఇక్కడైతే మీరు కటింగ్ వీడియో చూసుంటే స్టిచ్చింగ్ వీడియో అర్థమవుతుందండి. నేనైతే ఆల్రెడీ కటింగ్ వీడియో పోస్ట్ చేశాను. ఇక్కడ మనం లైనింగ్ మీద ఎలా అయితే మార్క్ చేసుకున్నామో సేమ్ క్యాన్వాస్ మీద కూడా అలాగే మార్క్ చేసుకోవాలండి. నెక్ డీప్ ఎంత తీసుకుంటే అంత తీసుకోండి, లైనింగ్ మీద విడ్త్ ఎంత తీసుకుంటే అంత తీసుకోండి. జస్ట్ క్యాన్వాస్ అనేది స్టిఫ్గా ఉండడం కోసం అండి. నేను నెక్ అయితే 2 ఇంచెస్ తీసుకున్నాను, ఓకేనా. పైన కింద నెక్ డీప్ నెక్ విడ్త్ 2 ఇంచెస్ తీసుకున్నాను. డీప్ వచ్చేసి 11 ఇంచెస్ తీసుకున్నానండి. డీప్ అనేది ఎప్పుడైనా ఈ మోడల్ పెట్టుకోవాలనుకుంటే మీరు నార్మల్గా నెక్ డీప్ ఎంత అయితే పెట్టుకుంటారో దానికంటే 1 ఇంచ్ కానీ హాఫ్ ఇంచ్ కానీ ఎక్స్ట్రా పెట్టుకోవాలండి. ఈ డిజైన్కి మాత్రమే అది, ఓకేనా. అలా అయితేనే నెక్ పర్ఫెక్ట్గా కుదురుతుందండి. ఇక్కడ వచ్చేసి ఈ కార్నర్ నుంచి 2 ఇంచెస్కి మార్కింగ్ చేసుకోండి. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇట్లా కర్వ్ అనేది తీసేసుకోండి. ఇది కటింగ్ వీడియోలో కూడా పెట్టానండి ఈ వీడియోని. ఇప్పుడు మీకు చూపించే వీడియో అయితే ఇప్పుడు స్టిచ్చింగ్ వీడియో కూడా పెడుతున్నాను అనమాట. కొత్త వారికి కొంచెం అర్థం కావాలని నేను స్టిచ్చింగ్ వీడియోలో కూడా ఒకసారి చూపిస్తున్నానండి ఇది, ఓకేనా. మీరు కటింగ్ వీడియో చూసుంటే ఈజీగా అర్థమవుతుంది, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి చుట్టూ 1.5 ఇంచ్ ఉండేటట్టు చూసుకోండి. 1 ఇంచ్ కానీ 1.5 ఇంచ్ కానీ ఉండేటట్టు చూసుకొని కట్ చేసుకోండి. ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్ అండి. మీరు క్రాస్గా ఇట్లా ఇప్పుడు క్రాస్గా కట్ చేసుకున్నారనుకోండి బ్లౌజ్ వేసుకున్నప్పుడు పిగిలిపోతుందండి. అందుకని ఇట్లా కొంచెం కర్వ్ అనేది తీసేసుకుంటే వీనెక్ అనేది బ్లౌజ్ వేసుకున్నప్పుడు బాగుంటుంది. మీరు చూడ్డానికి క్రాస్గా కట్ చేసుకుంటే చూడ్డానికి బాగానే ఉంటుంది, కానీ బ్లౌజ్ వేసుకున్నప్పుడు అసలు బాగోదండి. అందుకని కొంచెం కర్వ్ అనేది తీసుకుంటే మనకి బ్లౌజ్ వేసుకున్నప్పుడు పర్ఫెక్ట్గా ఉంటుంది, ఓకేనా. ఇప్పుడైతే క్యాన్వాస్ కట్ చేసుకోండి. క్యాన్వాస్ కట్ చేసుకొని మిడిల్కి ఇట్లా టక్కించుకొని లైనింగ్కి మామూలుగా ఐరన్ బాక్స్ ఉంటేనేమో ఐరన్ చేసుకోండి, లేదంటే కుట్టేసుకోండి మిషన్ మీద. క్యాన్వాస్కి ఒక సైడు షైనింగ్ ఉంటుందండి. ఆ షైనింగ్ అనేది అడుగు బాగున పెట్టేసుకొని మిడిల్కి కరెక్ట్గా మిడిల్కి పెట్టుకోవాలండి. ఇక్కడ టక్కు పైన లైనింగ్ టక్ మిడిల్ టక్ ఉంటుంది కదా, రెండు మ్యాచ్ కావాలన్నమాట. అట్లా పెట్టేసుకొని కరెక్ట్ పెట్టేసుకొని ఐరన్ చేసుకోండి. వేడిగా ఐరన్ బాక్స్ కూడా బాగా వేడిగా ఉంటేనే స్టిక్ అవుతుందండి, లేదంటే స్టిక్ కాదనమాట. ఒకవేళ ఐరన్ బాక్స్ లేకుంటే మీరు కుట్టైనా కుట్టేసుకోవచ్చు మిషన్ మీద, ఓకేనా. నేనైతే ఐరన్ చేసి పెట్టేసుకున్నానండి. సేఫ్టీకి కుట్టు కూడా కుట్టేసుకున్నానండి, ఓకేనా. నేనైతే లైనింగ్కి అతికించేసుకున్నాను. మెయిన్ ఫ్యాబ్రిక్ థిక్గా ఉంది కాబట్టి నేను జస్ట్ లైనింగ్కి అతికేసుకున్నానండి. ఒకవేళ మెయిన్ ఫ్యాబ్రిక్ థిక్గా లేదనుకోండి మీరు ఈ క్యాన్వాస్కి సపరేట్ ఇంకో లైనింగ్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. అంటే మనకి క్యాన్వాస్ ఎలా అయితే ఉందో మనం లైనింగ్ కూడా అలా తీసుకోవాలన్నమాట సపరేటు.
నాకైతే ఇది మెయిన్ క్లాత్ స్టిఫ్గా ఉంది కాబట్టి నేను సపరేట్ లైనింగ్ అయితే ఏం తీసుకోవడం లేదు. ఇక్కడ వచ్చేసి నేను మెయిన్ ఫ్యాబ్రిక్ రైట్ సైడ్ మీద మనం ఇప్పుడు స్టిక్ చేసాం కదా, అది పెట్టేసుకొని ఫస్ట్ 2.5 ఇంచెస్కి ఒక మార్కింగ్, తర్వాత 2 ఇంచెస్కి, తర్వాత 2 ఇంచెస్కి, తర్వాత 2 ఇంచెస్కి, కిందికి వచ్చేసరికి 1.5 ఇంచ్కి పెట్టుకున్నానండి. తర్వాత ఇట్లా నాడలు అనేది ప్రిపేర్ చేసుకొని 2 ఇంచెస్ విడ్త్తో కట్ చేసి పెట్టేసుకోండి. 2.5 ఇంచెస్ 2 ఇంచెస్ అయితే సరిపోతుంది. ఓకేనా? ఇక్కడ మార్కింగ్ చేసిన దగ్గర మనం ఈ నాడలని పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే మనకి ఇన్విజిబుల్గా లోపలికి వెళ్ళిపోతాయండి ఖర్చులు అనేవి. ఇప్పుడు ర్యాండమ్గా ఒక స్టిచ్ అయితే వేస్తున్నా జారిపోకుండా. ఈ స్టిచ్ అవసరం లేదు, బట్ కాకపోతే ఏంటంటే ఇక్కడ మనకి కుట్టేటప్పుడు అటు ఇటు వెళ్ళిపోతుంటుంది కదా, అలా వెళ్ళకుండా నేను పెద్ద కుట్టు పెట్టుకొని మిడిల్కి ఒక కుట్టు అనేది కుట్టుకుంటున్నా. ఇలా అయితే మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ అనేది అటు ఇటు జరిగిపోదండి, స్టిఫ్గా ఉంటుంది. ఇక్కడ వరకే కుట్టుకోండి, కింది వరకు కుట్టుకోకండి. ఓకేనా? ఇలా తీసేసుకొని థ్రెడ్స్ కట్ చేసుకోండి. ఇప్పుడు మనం నాడలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి ఇక్కడ పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనం క్యాన్వాస్ చివరికి పడాలండి. క్యాన్వాస్ మనం ఉంది కదా ఇక్కడ క్యాన్వాస్, ఆ ఎడ్జ్కి కుట్టుకుంటా రావాలి. ఇప్పుడు మనం పెట్టేది కూడా కొంచెం లోపలికి పెట్టుకోండి. ఇక్కడ నాడలు మనం 2 ఇంచెస్ అట్లా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇలా పెట్టేసుకుని కొంచెం లోపలికి వెళ్ళిపోవాలండి. మనం కుట్టిన చివరికి కుట్టుకుంటాం కాబట్టి అది మళ్ళీ ఊసిపోతాయి కాబట్టి మీరు కొంచెం లోపలికి నెట్టేసుకోండి. క్యాన్వాస్కి అవతలకి నెట్టేసుకొని ఇక్కడ చివరికి కుట్టుకోండి. క్యాన్వాస్ చివరికి కుట్టుకుంటే మనకి ఫినిషింగ్ బాగుంటుంది. ఇక్కడ మనం మార్కింగ్ చేశాను కదా, ఇక్కడ అక్కడ మనం అది పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇట్లా ఫోల్డ్ చేసుకొని పెట్టేసుకుంటే మనకి ఇన్విజిబుల్గా ఖర్చులు అనేవి లోపలికి వెళ్ళిపోతాయి, నీట్ ఫినిషింగ్ ఉంటుంది. కొంచెం కుట్టేటప్పుడు ప్రాబ్లం అవుతుందండి కొత్త వారికి అయితే, కొంచెం నిదానంగా కుట్టుకోండి. నేను నిదానంగానే కుట్టానండి, కాకపోతే ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టాను కాబట్టి మీకు ఫాస్ట్ అనిపిస్తుంది. ఇప్పుడు ఇంకో దగ్గర కూడా మనం 2 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ కూడా ఇలా పెట్టేసుకోండి. నాడని ఇట్లా సగానికి ఫోల్డ్ చేసుకొని మీకు ఎంతైతే యువతలకి నాడ బయటికి వెళ్ళాలో అంత ఉంచుకొని మిగతాదంతా లోపలికి నెట్టేసుకొని దాని మించి కుట్టుకోండి. ఓకేనా? మిగతా అన్నీ ఇలాగే పెట్టేసుకోండి. ఫస్ట్ 2.5 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేశాను, తర్వాత 2 ఇంచెస్, తర్వాత 2 ఇంచెస్, తర్వాత 2 ఇంచెస్, తర్వాత 1.5 ఇంచ్. అంటే వన్ సైడు 5 నాడలు వస్తాయి, వన్ సైడు 5 నాడలు వస్తాయండి. ఓకేనా? అర్థమైంది కదా? ఒక సైడు 5, ఒక సైడు 5, మొత్తం 10 ఉంటే సరిపోతుంది. మీరు దగ్గర దగ్గర కావాలంటే ఎక్కువ పడతాయి. కొంచెం ఇప్పుడు నేను చూపించిన విధంగా అయితేనేమో అటు 5 ఇటు 5 అయితే సరిపోతుందండి.
ఓకేనా? ఇట్లా పెట్టుకునేటప్పుడు మనకి నాడ ఎక్కేంత హోల్ అయితే ఉండాలండి, అది బాగా గుర్తుపెట్టుకోండి. చివరి వరకు ఇలాగే వచ్చేసేయండి. ఈ కుట్టు కూడా క్యాన్వాస్ చివరికి కుట్టుకోండి, అలా అయితేనే మీకు ఫినిషింగ్ బాగుంటుంది. చూడండి, ఇట్లా ఓపెన్ చేస్తే మనకి ఓన్లీ నాడలు అంటే మనకు హోల్స్ ఒకటే కనిపిస్తాయి అన్నమాట, ఖర్చులు అనేవి లోపలికి వెళ్ళిపోతాయి. చూసారు కదా ఇలా. ఇప్పుడు మిడిల్ కట్ చేసుకోండి. ఓకేనా? దానికంటే ముందు ఇంకో నేను డబల్ స్టిచ్ చేస్తున్నానండి, కొంచెం స్టిఫ్గా ఉండడం కోసం. మనం ఇన్విజిబుల్గా వేసాం కాబట్టి కుట్టు కట్ కాకుండా, అంటే కుట్టు మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు పిగిలిపోకుండా స్ట్రాంగ్గా ఉండడం కోసం నేనైతే ఇందాక కుట్టిన కుట్టు మించే డబల్ కుట్టు అనేది వేసుకుంటున్నా. మీరు కూడా డబల్ కుట్టు అయితే వేసుకోండి. ఓకేనా? ఇక్కడ ఎడ్జ్కి వచ్చిన తర్వాత సూదిని కిందికి దింపి పాదాన్ని పైకి లేపుకొని మళ్ళీ ఇవతల సైడ్ తిప్పేసుకోవాలన్నమాట. ఫ్యాబ్రిక్ సూదిని కిందికే పెట్టాలండి. కరెక్ట్ సెట్ చేసుకొని పాదాన్ని దింపి మళ్ళీ కుట్టుకుంటూ వచ్చేసేయండి. చాలా ఈజీగా ఉంటుందండి, కొత్త వారు కూడా చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఈ డిజైన్ చూస్తున్నారంటే మీకు బేసిక్గా బ్లౌజ్ కుట్టడం వచ్చే ఉంటుంది కదా, మినిమం వచ్చిన వాళ్ళైతేనే ఇలాంటి డిజైన్స్ చూసి కుట్టుకుంటుంటారు. అలా వచ్చిన వాళ్ళైతే ఈజీగా అర్థమవుతుందండి, కొత్త వారికి అయితే కొంచెం కష్టం అవుతుంది. ఓకేనా? ఇప్పుడు ఒక చుట్టూ ఒక పావించు ఉండేటట్టు చూసుకోండి. మరీ మనం కుట్టిన కుట్టు దగ్గర కట్ చేయకుండా కొంచెం లైనింగ్ ఒక పావించు కానీ ఉండేటట్టు చూసుకొని కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్నప్పుడు జాగ్రత్తగా కట్ చేసుకోండి, మనం కుట్టిన కట్టు కాకుండా చూసుకోండి. ఇక్కడ మనకి చిన్న చిన్న టక్స్ అయితే ఖచ్చితంగా ఇవ్వాలండి. అలా ఇస్తేనే మనకి ఈజీగా టర్న్ అవుతుంది. మనకి ఎలా ఏ షేప్ అనుకున్నామో ఆ షేప్ ఈజీగా మనకు వచ్చేస్తుందండి. ఇట్లా టక్స్ ఇచ్చేటప్పుడు కూడా మనం కుట్టిన కుట్టు కట్ కాకుండా చూసుకోండి. ఇలా వస్తుంది కదా, మనం ఇక్కడ హోల్స్ పెట్టాం కదా, ఆ హోల్స్ని బయటికి ఇలా లాగుతుంటే మనకి ఈజీగా షేప్ అనేది హైలైట్ అవుతుందండి. ఐరన్ చేసి పెట్టేసుకోండి. ఐరన్ చేసి ఇంకో కుట్టు అనేది కుట్టుకోండి చుట్టూ. ఓకేనా? పై వైపున కూడా ఒక కుట్టు కుట్టుకుంటే మనకి ఇలా వచ్చేస్తుంది అనమాట. తర్వాత డాట్స్ వేసుకో, అంటే మనకి లైనింగ్ అయితే ఎలా ఉందో సేమ్ అదే విధంగా కుట్టుకొని ఎక్స్ట్రాస్ అనేవి కట్ చేసుకోండి. మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రా ఉంటుంది కదా, అది కట్ చేసుకొని డాట్ వేసుకొని బ్యాక్ పార్ట్ పట్టీ ఉంటుంది కదా, ఆ పట్టీ కూడా వేసుకొని పెట్టుకోండి. డాట్ వేసుకోవడం పట్టీ వేసుకోవడం అయితే నేను ఏం చూపించలేదండి, బేసిక్గా మీకు వచ్చే ఉంటుందని అనుకుంటున్నాను. మినిమం నాలెడ్జ్ ఉన్న వాళ్ళే ఈ డిజైన్స్ చూస్తుంటారు కదా, వాళ్ళకి మినిమం బ్లౌజ్ కుట్టడం తెలుస్తుంటుంది కాబట్టి నేనైతే అవి చూపించట్లేదు. అది కూడా చూపిస్తే మనకి వీడియోలో ఎంత అవుతుందని చూపించలేదండి. ఓకేనా? డాట్స్ వేసుకొని పట్టీ వేసుకొని రెడీగా పెట్టుకుంటే మనకు బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయినట్టేనండి. ఓకేనా? డోరీస్ ఎలా పెట్టుకోవాలో తర్వాత లాస్ట్లో చెప్తానండి.
ఇట్లా ఎక్స్ట్రా అనేది కట్ చేసుకోండి. ఓకేనా? మనకి ఇలా వచ్చేస్తుందండి. ఐరన్ చేసుకుంటే మనకి ఫినిషింగ్ బాగుంటుంది. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ చూపిస్తానండి. ఇట్లా ఫ్రంట్ పార్ట్ అయితే ఒకటైతే ఇలా కుట్టుకున్నాను, ఇంకోటి ఎలా కుట్టాలో చూపిస్తాను. పైన వచ్చేసి షోల్డర్ కుట్టుపోతే మనకి కరెక్ట్ వస్తుందండి. మనం ఎలా అనుకున్న షేప్ వచ్చేస్తుంది అనమాట. ఒక పార్ట్కి అయితే నేను వేసాను, ఇంకో పార్ట్ ఎలా వేయాలో చూపిస్తాను. ఇక్కడైతే చూడండి ఎంత బాగా వచ్చేసిందో షేప్ అనేది. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ రైట్ సైడ్ మీద లైనింగ్ని ఇలా పెట్టేసుకోండి. క్యాన్వాస్ కూడా లైనింగ్కి స్టిక్ చేసి పెట్టుకున్నాం కదా ఫస్ట్. ఇప్పుడు మనం ఎలా అయితే మార్క్ చేసుకున్నామో సేమ్ అదే కుట్టు మీద కుట్టుకుంటా రావాలండి. ఫస్ట్ అయితే మనకి ఫ్యాబ్రిక్ జారిపోకుండా ఉండడం కోసం ఒక ర్యాండమ్ స్టిచ్ అయితే వేసుకోండి. ఇట్లా పెద్ద కుట్టు పెట్టుకొని ఇలా కుట్టేసుకుంటే మనం తర్వాత కట్ చేస్తాం కాబట్టి అది కటింగ్లో వెళ్ళిపోతుంది. ఇలా కుట్టుకుంటే ఏంటంటే అటు ఇటు జరగదండి. కొత్త వారికి కూడా చాలా యూజ్ అవుతుంది ఈ టిప్పు. ఇప్పుడు వచ్చేసి మనము మార్కింగ్ చేసుకున్నాం కదా స్కెచ్తోని, సేమ్ అదే దాని మీదనే కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఓకేనా? అర్థమైంది కదా? సేమ్ దాని మీదనే కుట్టుకుంటూ వచ్చేసేయండి. నిదానంగా కుట్టుకోండి. ఫాస్ట్గా కుట్టుకుంటే మనకి షేప్ అవుట్ అవుతుంది. మళ్ళీ చిన్న చిన్నగా పాదాన్ని చిన్న చిన్న లేపుకుంటూ కుట్టుకోండి. ఇట్లా కార్నర్స్ వచ్చినప్పుడు పాదాన్ని లేపుకుంటూ సూదిని కిందికి పెట్టుకుంటూ చిన్నగా ఒక చేయితోని ఇట్లా అద్దుకుంటూ కుట్టుకోండి. ఫాస్ట్గా అయితే కుట్టుకోకండి, అసలు రాదు, మంచిగా రాదు. కటింగ్ వీడియో చూసి ఉంటే స్టిచ్చింగ్ అర్థమవుతుందండి. కటింగ్ వీడియో చూడని వాళ్ళు చూసేయండి, చూసిన తర్వాత స్టిచ్చింగ్ వీడియో చూడండి, ఈజీగా అర్థమవుతుంది మీకు. ఓకేనా? మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా యూజ్ అనిపిస్తే షేర్ చేయండి, ఒక లైక్ అయితే ఇవ్వండి, నాకు చాలా సపోర్టింగ్గా ఉంటుంది. ఇట్లా కార్నర్స్ వచ్చిన దగ్గర సూదిని దింపి పాదాన్ని లేపి ఇలా కుట్టేసుకోండి. ఇప్పుడు దారాన్ని తీసేసి ఇప్పుడు కట్ చేసుకోండి. చుట్టూ ఒక పావించు ఉండేటట్టు చూసుకొని కట్ చేసుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇట్లా ఒక పావించు ఉండేటట్టు చూసుకొని ఆ మార్కింగ్ మీదనే కట్ చేసుకోండి. కట్ చేసుకొని టక్స్ ఇచ్చి పెట్టుకోండి. ఓకేనా? టక్స్ మాత్రం కంపల్సరీ ఇవ్వాలండి. టక్స్ ఇవ్వకుంటే అస్సలు మనకి షేప్ అనేది కనిపించనే కనిపించదు. మనం ఎంత కుట్టినా వేస్ట్ అండి టక్స్ ఇవ్వకుంటే. ఇట్లా ఓపెన్ చేస్తే ఫింగర్తోనే మనకి కట్ వర్క్స్ అనేవి బయటకు వచ్చేస్తాయి. తర్వాత ఐరన్ చేసుకోండి. ఐరన్ చేసుకుంటే మనం ఫినిషింగ్ బాగుంటుంది, లేదంటే ఫినిషింగ్ రాదండి. ఐరన్ అన్న చేసుకోండి, లేదంటే పైన ఇంకో కుట్టు అనేది కుట్టుకోండి. అలా కుట్టుకుంటే మనకి ఏ నెక్ షేప్ అయితే డ్రా చేసామో అదే వచ్చేస్తుంది అనమాట.
ఐరన్ చేసి పెట్టేసుకోండి. ఇక్కడ నేను ఐరన్ చేసి పెట్టుకున్నానండి. చూడండి ఇలా వచ్చేసింది అనమాట. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. మీరు కూడా అలా కుట్టేసుకోండి సెకండ్ పార్ట్ కూడా. ఇప్పుడు లైనింగ్ ఎట్లా ఉందో మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా లైనింగ్ ఎట్లా ఉందో చూసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా అట్లే కుట్టేసుకొని ఎక్స్ట్రాస్ అనేవి కట్ చేసుకోండి. ఓకేనా? తర్వాత డాట్స్ వేసి పెట్టుకోండి. ఇట్లా మనకు ఉక్స్ పట్టి కాజా పట్టి వేసిన తర్వాత మనకి ఇలా వచ్చేస్తుంది అనమాట షేపు. తర్వాత డాట్స్ వేసి పెట్టుకోండి. ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ కూడా ఆల్రెడీ నేను కుట్టానండి. హ్యాండ్స్ అనేవి మెయిన్ ఫ్యాబ్రిక్కి రాంగ్ సైడ్ వైపుకి లైనింగ్ జాయింట్ చేసుకొని కింద ఫోల్డ్ చేసుకొని కుట్టుకున్నానండి. హెమ్మింగ్ చేసుకునే పద్ధతిలో సేమ్ అదే విధంగా 2 హ్యాండ్స్ అలాగే కుట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు లోతు ఎలా తీసుకోవాలో చెప్తాను. మెయిన్ ఫ్యాబ్రిక్ ఇట్లా రెండు లోపలికి ఉండేటట్టు చూసుకొని మనము కటింగ్లో అయితే ఎలా అయితే మార్క్ చేసామో అలా మార్కింగ్ అయితే మనకు ఆల్రెడీ ఉంటుంది. ఇక్కడ నేను కట్ చేశాను కాబట్టి నాకు మార్కింగ్ అనిపిస్తలేదు. ఆ మార్కింగ్ మీద కట్ చేసుకుంటే మీకు ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నేను డాట్స్ వేసి పెట్టానండి. ఓకేనా? డాట్స్ వేసి పెట్టి ఉంచాను అనమాట. మీరు కూడా డాట్స్ వేసి పెట్టుకోండి. ఇక్కడ షేప్ బెల్ట్స్ కూడా ఓన్లీ కింది వైపు కుట్టుకొని పెట్టుకోండి. షేప్ బెల్ట్స్ అనేవి ఇట్లా హుక్స్ పట్టి కాజా పట్టి ఇట్లా ఎదురెదురు వచ్చేటట్టు చూసుకోండి. ఓకేనా? పైన కుట్టుకోకండి, ఓన్లీ కింద కుట్టుకోండి. ఇప్పుడు ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను నేను. ఇక్కడ షేప్ బెల్ట్స్ మనకి ఏ షేప్ బెల్ట్ అయితే ఏ పార్ట్కి సెట్ అవుతుందో చూసుకొని కుట్టుకోండి. ఇట్లా మనం ఓపెన్ చేస్తే రైట్ సైడ్ అనేవి లోపలికి ఉండాలండి. ఒక మన లైనింగ్ అనేది పక్కకనే వేసుకొని ఇట్లా కుట్టుకోండి. లైనింగ్ అనేది పక్కకు అనేసుకోండి. మనం ఎంతైతే ఖర్చు పెట్టుకుంటామో అంత ఖర్చు అనేది ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఒక హాఫ్ ఇంచ్ అన్న ఉండేటట్టు చూసుకోండి. బ్లౌజ్ వేసుకున్నప్పుడు పిగిలిపోకుండా ఉంటుంది స్ట్రాంగ్గా. ఓకేనా? ఇలా కుట్టుకున్న తర్వాత మనకి ఇక్కడ లైనింగ్ లేయర్ ఉంది కదా, ఆ లైనింగ్ని ఇలా తిప్పేసుకొని ఇట్లా ఫోల్డ్ చేసుకొని కుట్టుకోండి. ఇన్విజిబుల్గా మనకి షేప్ బెల్ట్ అనేవి రెడీ అయిపోతుంది. మనకి పోగులు బయటికి రావు, చూడడానికి కూడా నీట్గా ఉంటుంది. కొత్త వారికి చాలా బాగుంటుందండి ఈ మెథడ్ అనేది. ఈజీగా కుట్టేసుకోవచ్చు అనమాట. కొందరికి వేరే పద్ధతిలో కూడా షేప్ బెల్ట్ వేస్తారండి, అట్లా కొత్త వారికి అయితే కొంచెం కష్టంగా ఉంటుంది. చూడండి మనకి చూడడానికి లుక్ బాగుంది, పోగులు బయటికి రావు. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. సైడ్కి ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కట్ చేసుకోండి.
సెకండ్ కూడా సేమ్ అదే విధంగా కుట్టుకోండి. ఇంకో షేప్ బెల్ట్. ఇప్పుడు షేప్ బెల్ట్ అనేది ఒకటి పై అడుగున, ఇందాక అడుగున వచ్చింది కదా షేప్ బెల్ట్, ఇప్పుడు పై వైపుకి వచ్చింది చూడండి. ఇప్పుడు ఇక్కడ కూడా లైనింగ్ లేయర్ అనేది పక్కకు వేసుకొని కుట్టేసుకోండి. మళ్ళీ లైనింగ్ని ఇటు తిప్పేసుకొని ఇందాక ఫోల్డింగ్ చేసినట్టు చేసేయండి. ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని కుట్టేసుకోండి. ఇట్లా గోరుతో రబ్ చేస్తే మనకి అణిగినట్టు వస్తుంది. దాని మీద కుట్టుకుంటూ వచ్చేస్తే అయిపోతుంది. చూడండి, ఇట్లా గోరుతో రఫ్ చేసుకోండి, కుట్టేటప్పుడు ఈజీ అవుతుంది. చూడండి ఎంత బాగా వచ్చేసిందో మనకి. ఇప్పుడు కట్ చేసుకోండి ఎక్స్ట్రా ఏమైనా ఉంటే సైడ్కి. ఇప్పుడు ఉక్స్ పట్టి కాజాపట్టి మీద ఉక్స్ పట్టి పెట్టేసుకొని ఎక్స్ట్రా అంటే రెండు ఈక్వల్ వచ్చినాయా లేదో చూసుకోండి. అంటే ఎదురెదురు పెట్టుకుంటే మనకి నెక్ దగ్గర ఈక్వల్ రావాలి, కింద నడుము పట్టి దగ్గర కూడా ఈక్వల్ రావాలండి. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి ఉక్స్ పట్టి వేస్తున్నాను. ఉక్స్ పట్టి కోసం నేనైతే 2 ఇంచెస్ విడుతున్న క్లాత్ అయితే తీసుకున్నా. హైట్ వచ్చేసి మనకి ఇది ఫ్రంట్ పార్ట్ ఎంత ఉందో దానికంటే ఒక 1.5 ఎక్స్ట్రా ఉండేట్టు తీసుకోండి. ఇక్కడ మనం లైనింగ్ పెట్టేటప్పుడు కొంచెం ఫోల్డింగ్ చేసుకోండి లైనింగ్ అనేది లోపలికి మనం, ఎందుకంటే ఆల్రెడీ నెక్ కుట్టేసాం కాబట్టి ఇట్లా లోపలికి అన్నీ వేసుకుంటే అయిపోతుంది. ఓకేనా. లైనింగ్ అనేది రాంగ్ సైడ్ వైపుకి ఫోల్డ్ చేసుకోండి కొంచెం స్టార్టింగ్లో. ఓకేనా. ఇక్కడ డాట్ వచ్చిన దగ్గర చిన్న ఫ్రిల్ పెట్టండి. కింద కూడా ఇట్లా ఫోల్డింగ్ చేసుకోండి లోపలికి, రాంగ్ సైడ్ వైపుకి లైనింగ్ని తిప్పేసుకోండి. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి ఇట్లా ఓపెన్ చేస్తే మనకి పైన కింద ఖర్చులు ఏం కనిపించవు అనమాట, దారం పోగులు అనేవి. ఇప్పుడు డబల్ ఫోల్డింగ్ చేసుకొని వేసుకోండి. ఫస్ట్ రఫ్ ఇవ్వండి, ఎప్పుడైనా కుట్టేటప్పుడు స్టార్టింగ్ ఎండింగ్ రఫ్ అయితే ఇవ్వాలి ఖచ్చితంగా.
ఇట్లా రఫ్ ఇచ్చిన తర్వాత తీసేసుకోవాలి. మనకి ఉక్స్ పట్టి అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. నెక్స్ట్ వచ్చేసి కాజాపట్టి. కాజాపట్టి కోసం 3 ఇంచుల విడ్త్ క్లాత్ తీసుకోండి. హైట్ వచ్చేసి ఇందాక మనం ఉక్స్ పట్టికి ఎలా అయితే తీసుకున్నామో హైట్ అంతే తీసుకోండి. ఇక్కడ మనం ఇట్లా కొంచెం ఫోల్డింగ్ చేసుకోండి. ఇందాక ఉక్స్ పట్టి కోసం అయితే మనం లైనింగ్ని పై వైపు నుంచి జాయిన్ చేసుకున్నాం కదా. ఇప్పుడు కాజా పట్టి వచ్చేసి అడుగున ఉంది, మన లైనింగ్ పీస్ ఉంది కదా, అది అడుగున ఉంది చూడండి. మీరు క్లారిటీగా చూస్తే అర్థమవుతుంది. ఇక్కడ కూడా మనకి ఫోల్డింగ్ చేసుకోవాలండి. నెక్ దగ్గర కూడా ఇట్లా పై వైపుకి ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఖచ్చితంగా ఫోల్డింగ్ చేసుకోవాలండి, ఎందుకంటే ఆల్రెడీ మనం నెక్ కుట్టేసాం కాబట్టి మనం ఫోల్డింగ్ అయితే చేయాలన్నమాట. ఇలా ఓపెన్ చేస్తే ఫస్ట్ ఒక ఫోల్డింగ్ చేయండి, మరలా ఇంకో ఫోల్డింగ్ అనేది మనం ఇందాక కుట్టిన కుట్టు కవర్ అయ్యేటట్టు ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకోండి. ఓకేనా? రఫ్ ఇచ్చుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి కాజా పట్టి అనమాట. ఇంకో కుట్టు కూడా కుట్టుకోండి పక్కన కాజాలు వేసుకోవడం కోసం. కాజా పట్టి కూడా రెడీ అయిపోయింది అనమాట. ఎక్స్ట్రా దారాలు ఏమైనా ఉంటే తీసేయండి. ఇప్పుడు కాజా పట్టి మీద హుక్స్ పట్టి పెట్టేసుకొని నెక్ దగ్గరికి ఈక్వల్గా పట్టుకోండి. రెండు ఈక్వల్ వచ్చేటట్టు చూసుకోండి. ఏమన్నా ఒక పావించి ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే మనం హుక్స్లు వేసేటప్పుడు కవర్ చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి షోల్డర్స్ జాయిన్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఎంతైతే ఖర్చు పెట్టుకున్నామో షోల్డర్ దగ్గర అంతే ఖర్చు పెడుతూనే కుట్టుకోవాలండి. మనం ఇక్కడ డబల్ కుట్టు కుట్టేసుకోండి. ఇప్పుడు వచ్చేసి సెకండ్ సైడ్ కూడా సేమ్ అదే విధంగా కుట్టేసుకోండి. డీప్ నెక్ బ్లౌజ్ కుట్టినప్పుడు చాలా వరకు నెక్ వైపు స్లోప్ ఇస్తారు కదా కుట్టేటప్పుడు. ఈ డిజైనర్ బ్లౌజ్కి అయితే అవసరం లేదండి. మనకి నెక్ డీప్ ఉంది కానీ మనకి వెడల్పు ఎక్కువ లేదు కాబట్టి మనకి నెక్ వైపు స్లోప్ ఇవ్వాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఓకేనా? ఇట్లా అయితే మనకు వచ్చేసింది. ఇప్పుడు హ్యాండ్స్ అయితే జాయిన్ చేసి పెట్టుకోండి. నార్మల్గా హ్యాండ్స్ ఎలా అయితే జాయిన్ చేసుకుంటారో సేమ్ అదే విధంగా జాయిన్ చేసుకోండి. హ్యాండ్స్ జాయింట్ అయితే నేను చూపించట్లేదు ఇప్పుడైతే ఇక్కడ.
ఇప్పుడు సైడ్ జాయింట్ ఎలా చేసుకోవాలో చెప్తాను. ఇక్కడ ఉక్స్ పట్టి నుంచి నడుము లూజ్ ఎంత ఉందో అంత తీసుకోండి. ఇక్కడ 7 ఇంచులు కదా కస్టమర్ది, 7 ఇంచులకైతే మార్కింగ్ చేసుకున్నా. కాజపట్టి వదిలేసి కొలుచుకోండి. 7 ఇంచులకి 7 ఇంచులు మార్క్ చేసుకోండి. ఇప్పుడు నడుము లూజు బ్యాక్ పార్ట్ సగానికి ఇట్లా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ కూడా 7 ఇంచులు ఉండేటట్టు చూసుకోండి. అంటే ఈ కస్టమర్ది నడుము లూజు నాలుగో భాగం 7 ఇంచులు కదా. ఇప్పుడు హ్యాండ్స్ దగ్గర సగానికి ఇలా ఫోల్డ్ చేసుకోండి. హ్యాండ్స్ దగ్గర సగానికి ఇలా ఫోల్డ్ చేసుకొని ఆది బ్లౌజ్ నుంచి ఇలా తీసేసుకోండి. ఓకేనా? ఇక్కడ మార్కింగ్ చేసాం కదా, హ్యాండ్స్ కరెక్ట్గా పట్టేసుకొని ఎడ్జెస్ రఫ్ ఇచ్చుకోండి. రఫ్ ఇచ్చిన తర్వాత ఇక్కడ ఆర్మ్ రౌండ్ లూజ్ కూడా చెక్ చేసుకోవాలి. కస్టమర్ది ఆర్మ్ రౌండ్ లూజ్ వచ్చేసి 7 ఇంచెస్ అండి. 7 ఇంచెస్కి అయితే ఇక్కడ నేను మార్క్ చేసుకున్నా. ఇట్లా కుట్టు అనేది ఇట్లా కుట్టుకుంటా రావాలి. ఇక్కడ మనకి జాయిన్ చేసిన దగ్గర ప్లస్ కుర్తు వచ్చేటట్టు పట్టుకోండి. మన ఖర్చు అనేది అడుగు వైపునది కూడా పై వైపుకు ఉండేటట్టు చూసుకోండి. ఓకేనా? మనం ఇట్లా చేయితో పట్టుకుంటేనే మనకి ప్లస్ కుర్త అనేది వస్తుందండి. అడుగున పై వైపుది కరెక్ట్గా ఇట్లా పట్టేసుకోండి. ఇక్కడ చూడండి, 2 మార్కింగ్ చేసాం కదా మనం. ఇట్లా కుట్టుకుంటా వచ్చేసేయండి. మనకు కరెక్ట్ వచ్చింది చూడండి. మనకి సైడ్ జాయింట్ సైడ్ కూడా నడుము దగ్గర ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ రాలేదు చూడండి. ఇప్పుడు మీకు ఎన్ని కుట్లు అయితే కావాలో అన్ని కుట్లు అయితే వేసుకోండి. సెకండ్ సైడ్ కూడా సేమ్ అదే విధంగా సైడ్ జాయింట్ అయితే చేసేసుకోండి. ఇట్లా మార్కింగ్ చేసుకొని రఫ్ ఇచ్చుకోండి. ఇక్కడ కూడా ఆర్మ్ రౌండ్ లూజ్ అయితే చెక్ చేసుకోండి. ఇక్కడ ప్లస్ గుర్తు వచ్చేటట్టు పట్టుకుంటున్నాను అనమాట నేను. అంటే ఒకటి ముందుకు ఒకటి వెనకకు పోతుంటాయి కదా, అవి కరెక్ట్గా పట్టేసుకుంటే మనకి చంక దగ్గర కూడా ప్లస్ పాయింట్ ప్లస్ అనేది వస్తుందండి. ఇక్కడ 7 ఇంచెస్ కదా ఆర్మ్ రౌండ్ లూజు, 7 ఇంచెస్కి అయితే మార్క్ చేసుకొని ఇలా పట్టుకొని కుట్టుకుంటున్నాను. ఖర్చు అనేది కింది వైపుది కూడా పై వైపుకి వచ్చేటట్టు పెట్టుకోవాలండి. ఒకటి పైకి ఒకటి కిందికి వస్తూ ఉంటుంది మళ్ళీ పట్టుకోకుంటే. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ కూడా సేమ్ అదే విధంగా నడుం దగ్గర కూడా ఇలా పట్టేసుకోండి. ఇట్లా వచ్చేసేయండి. చివరి వరకు వచ్చిన తర్వాత రఫ్ ఇచ్చుకోండి. ఓకేనా? మీకు ఎన్ని కుట్లు అయితే కావాలో అన్ని కుట్లు అయితే వేసేసుకోండి. ఇక్కడ నేనైతే ఒక 3 వేస్తున్నాను. 3 కాదు 4 కానీ వేసుకోవచ్చండి. మరి ఎక్కువ కూడా వేయొద్దు స్టిచ్చెస్ అనేవి. థ్రెడ్స్ అనేవి ఇట్లా కట్ చేసుకోండి. ఎప్పటికప్పుడే కట్ చేసుకుంటేనే బాగుంటుందండి. తర్వాత కట్ చేస్తాంలే అని అయితే వదిలేయొద్దు.
ఎప్పటి దారాలు అప్పుడే కట్ చేసుకోవాలి. నేనైతే 3 కుట్లేసి చివరికి ఒకటైతే కుట్టేస్తున్నానండి. మనకి చివరికి కుట్టేసుకొని ఈ దారం పోగులు ఇట్లా లేకుండా నీట్గా కట్ చేసుకోండి, చూడడానికి బాగుంటుందన్నమాట. ఓకేనా? చివరికి అయితే ఒక కుట్టు అయితే ఖచ్చితంగా వేసుకోండి. ఎడ్జ్కి ఇట్లా నీట్గా ట్రిమ్ చేసుకోండి. ఇలా కట్ చేసుకుంటే ఏంటంటే మనకి చూడడానికి నీట్గా ఉంటుందండి. కస్టమర్ కూడా చిరాకు అనేది పడరనమాట. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు వచ్చేసి నాడ ఎలా ఎక్కించుకోవాలో చెప్తానండి. నాడ అయితే 1.5 మీటర్ దాకా అయితే తీసుకున్నా నేను. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ ఈ హోల్ నుంచి తీసుకోండి. టూ సైడ్స్ ఉంటాయి కదా హోల్స్, అవతల సైడ్ హోల్ నుంచి తీసుకొని ఈ ఒక హోల్ వదిలేసి ఇంకో హోల్కి ఇలా పెట్టేసుకోండి. మీకు వీడియో చూస్తుంటే అర్థమవుతుందండి. ఇందాక నేను హోల్ అనేది పెద్దగా ఉండాలని చెప్పాను కదా, ఎందుకే అండి ఇట్లా మనం నాడ ఎక్కించుకున్నప్పుడు మనకి ఈజీగా వెళ్ళిపోవాలన్నమాట. ఇప్పుడు ఈ హోల్ వదిలేసి ఇంకో హోల్కి ఎక్కించుకోవాలి. మీరు రెడీమేడ్ థ్రెడ్స్ కూడా పెట్టుకోవచ్చండి. నాడలు బ్లౌజులు వెళ్ళకుంటే మీరు రెడీమేడ్ కూడా వాడుకోవచ్చు అనమాట. థ్రెడ్స్ అనేవి 1.5 మీటర్ అన్నా ఉండాలండి, కనీసం 1 మీటర్ 1.5 మీటర్ అన్నా ఉండాలండి. ఓకేనా? ఇట్లా మనం అడ్జస్ట్ చేసుకుంటూ ఎక్కించుకోవాలండి. హోల్స్ చిన్నగా ఉంటే లోపలికి దూరడం కష్టంగా ఉంటుంది కదా, కొంచెం పెద్దగా పెట్టుకోండి. నేనైతే నాడకి సూదైతే కుచ్చి పెట్టుకున్నాను అనమాట. అంటే ఇట్లా ఈజీగా లోపలికి ఇన్సర్ట్ చేయడం కోసం సూదికి పెట్టుకున్నాను అనమాట. సూదితో కుట్టేసుకొని ఇట్లా ఎక్కించుకుంటున్నా. తర్వాత మనం ఆ దారం కట్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా ఎక్కించుకోవాలి. మొత్తం ఎక్కించుకొని కరెక్ట్గా పెట్టేసుకోండి. అంటే 2 హెడ్జెస్ కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకోండి. ఓకే, ఇలా చివరి వరకు వచ్చిన తర్వాత మనం నీట్గా అనుకోవాలండి. ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ ఉంటుంది కదా, అలా ఉండకుండా కరెక్ట్గా పట్టేసుకోండి. తర్వాత ఈ చివరికి ఇట్లా మనం ఇట్లా పెట్టేసుకుంటే అయిపోతుందండి. మనం ఫస్టే పెట్టుకుంటే మళ్ళీ ఎక్కదు కదా హోల్లోకి. లాస్ట్ ఫైనల్కి అయితే నేనైతే ఇలా రెడీ చేశానండి. ఈ రెండు ఎడ్జెస్ ఈక్వల్గా వచ్చేటట్టు చూసుకొని ఇట్లా ఫ్లవర్ అనేది వేసుకోవచ్చు. ఓకేనా? ఇంకో మడత కూడా అంటే ఇంకో ఇట్లా ముడేసుకోవచ్చు అనమాట. ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. Thank you for watching.